Preview, preview, preview.
Shankara, అవి తుంచే పూలు మొత్తం నుంచి అందరూ చల్లేయండి. టకటక తుంచేయండి బాటిల్లో. ఏంటి వద్దు, కింద పెట్టి ఆడే ఆడే పెట్టుకుని తుంచే టక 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 తుంచి దాంట్లో కేసి నిలబడుకో. ఆడే ముందు సైడ్లో పెట్టుకో, వీడియో తీస్తాను. అయిపోయి అయిపోయి సైడ్లో పెట్టుకోయా.
మళ్ళీ వాన వస్తుంది, మళ్ళీ వాన వస్తే అందరూ.
ఎదరా కిషోర్ అన్న?
ఆయన
అయింది అధ్యక్ష.
పో రంగన్న, రంగన్న పో రంగన్న.
రామరా జయరామ్ రెడ్డి కోదండ గంగిరెడ్డి వాళ్ళు వీళ్ళు లేడీస్ ఉన్నారు.
గంగాధర గంగాధర్ గంగాధర
ఇట్లా వచ్చానా కొంచెం
కొట్టు కొట్టు మహేష్, మంచిగా
లాస్ట్లో వస్తా నిలబడుతుంది.
గుడ్. జయ కొట్టు జయ.
రావాలి
అమర్ రహే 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 అమర్ రహే.
రండి.
ప్రపంచ విశ్వకవి, ప్రపంచ not only for Telugu Desam కాదు, తెలుగు వాళ్ళకి కాదు, ఆయన ప్రపంచ విశ్వకవి అయినా కాబట్టి ప్రపంచానికి అన్ని విషయాలు చెప్పాడు. మన తెలుగు వాడు కూడా ఒక్కడు కూడా ఆయనకు రాసిన పద్యాలు యాభై వేలు అనేవాడు. అదేవిధంగా ఆ యొక్క విషయాలన్నీ తర్వాత కాబట్టి విషయాలన్నీ కూడా బయట పెట్టాడు. కాబట్టి మనకి ఈ రోజు కన్నా తీర్చుకోలేకపోతే ఆయన గురించి ఆయన గుడ్డలు లేకుండా.
వేమారెడ్డి గారు, వేమారెడ్డి గారు, జోహార్ వేమారెడ్డి గారు.
పైకి. గ్రామ
రారా రారా రారా.
మీరు వచ్చేయండి, మీరు పక్కకు వచ్చేయండి.
అన్నా.
కవులు సన్మానం ఉంది కవులకి.
రైట్ నా.
సన్మానం.
యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా ఈరోజు స్థానికంగా ఉన్నటువంటి కవులు రచయితలను సత్కరించాలని నిర్వాహకులు వారు తెలియచేయడము, తెలియజేసిన వెంటనే మనకు స్థానికంగా ఉన్నటువంటి కవులు రచయితల్లో మనకు రెడ్డి ప్రకాష్ అశోక్ గారు, రెడ్డి ప్రకాష్ అశోక్ గారు మనకి ఆ కవితల పోటీలో బహుమతి పొందారు. వారు కథలు రాశారు, కవిత్వం రాశారు. ఆల్ ఇండియా రేడియోలో కూడా ప్రసారం అయ్యాయి. రాష్ట్ర స్థాయిలో కవిత్వ బహుమతి పొందినటువంటి వ్యక్తి రెడ్డి ప్రకాష్ అశోక్ గారు. అదేవిధంగా వారిని సత్కరిస్తున్నారు. కుమారస్వామి రెడ్డి గారు, ఆ సారు ఇంగ్లీషు తెలుగులో ప్రావీణ్యులు, కథలు రాశారు, కవిత్వం రాశారు, ట్రాన్స్లేషన్స్ చేశారు, ఎంతోమందికి ఇంగ్లీష్ విద్యాబోధన చేశారు.
ఆ పక్క రండి, ఎవరు
అనువాదకులు, కవి, రచయిత. వారు కుమారస్వామి రెడ్డి గారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము.
నెక్స్ట్ శ్రీమతి గండికోట వారిజ గారు. గండికోట వారిజ గారు కవయిత్రి, కథా రచయిత్రి. రాయలసీమ కథా రచయిత్రులు కథా సంకలనంలో కూడా వారి
రామా రుక్మిణి
మేడం నువ్వు మేడం కేసురామ్మా.
కథలు వచ్చాయి. అదేవిధంగా మనకు ఆమె రచనలపైన కూడా విశ్వవిద్యాలయాల్లో కూడా పరిశోధనలు జరుగుతున్నాయి.
పూలమాలే
ఆర్టిస్టు, పెయింటరు, ఫోటోగ్రాఫరు, కవయిత్రి శ్రీమతి గండికోట వారిజ గారు, వారిని సత్కరించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా డాక్టర్ మల్లిచెట్ల దేవేంద్ర గారు, మల్లిచెట్ల దేవేంద్ర గారు పలమనేరు పత్రిక తరపున అందరికీ పరిచితులు, కవి, కథకులు. అదేవిధంగా తలుపు అనే ఒక అద్భుతమైన కథను రాశారు. ఆల్ ఇండియా రేడియోలో వాళ్ళ కథలు ప్రసారమయ్యాయి. డాక్టర్ మల్లిచెట్ల దేవేంద్ర గారు, వారిని కూడా సత్కరించవలసిందిగా కోరుతున్నాము. బాలకృష్ణమూర్తి గారు, బాలకృష్ణ గారు ఆయన సహజ కవి బాలకృష్ణమూర్తి గారు అనర్గళమైన ఉపన్యాసాన్ని, అద్భుతమైన ఉపన్యాసము వేయగలిగిన వ్యక్తి.
బాగా మంచి బాగా బాగా బాగా
రాష్ట్ర స్థాయిలో అనేక సాహితీ కార్యక్రమాలు కూడా పాల్గొన్నారు. బాలకృష్ణ గారు కూడా ఈ సత్కారాన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాము. ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన నిర్వాహకులకి, అదేవిధంగా అమర్నాథ్ రెడ్డి గారికి, ఇతర నిర్వాహకులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
సార్
బాలసుందరం గారు బీసీ వెల్ఫేర్ తరఫున మరి నిర్వాహకులకి, అదేవిధంగా అసిస్టెంట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్ వారు కూడా శ్రీ యోగి వేమారెడ్డి గారి జయంతి సందర్భంగా Nagesh సార్కి సత్కారం చేస్తున్నారు.
సార్ సన్మానం సార్. మీరు రాండి సార్. Jaggesh sir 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 అలా sir Jaggesh sir Jaggesh sir
అదేవిధంగా ఈ సత్కారాన్ని స్వీకరించాల్సిందిగా కోరుతున్నాను. సార్కి ఆయన మనకి సోమశేఖర్ సార్ వచ్చి మనకి ఏమంటే అనేక అవార్డులు తీసుకున్నారు. జిల్లా కలెక్టర్ గారి దగ్గర కూడా అనేక విధాల జిల్లా స్థాయిలో బహుమతులు పొందినట్టున్నారు.
మెయిన్ నువ్వే ఏం సార్? బాలేదు సార్.
పొందిన వాళ్ళందరూ కూడా దయచేసి అందరూ అట్లే ఉండండి, అందరూ గ్రూప్ ఫోటో తీసుకుంటారు.
అందరూ పిల్లలు కూడా ఫోటో.
యోగి వేమన గారు తెలుగు సాహిత్యంలో సృష్టించినటువంటి రంగం అంటూ ఏది లేదు. ఏ రంగంలో తీసుకున్నా ఆయనదంటూ ఒక ప్రత్యేకమైనటువంటి శైలి ముద్ర కనిపిస్తుంది. ఆట వెలది పద్యాలను ఈటెలుగా మలిచి సమాజంలో ఉన్నటువంటి కుళ్ళును, అసమానత్వాన్ని, అన్యాయాన్ని కడిగి పారేసినటువంటి గొప్ప వైతాళికుడు యోగి వేమన గారు. అలాంటి యోగి వేమన గారి గురించి అందరూ తమ యొక్క వేషధారణ గురించి చెప్తుంటారు, ఆయన గోచిపాత కూడా లేదని. ఆ గోచిపాత మీద అద్భుతమైనటువంటి పద్యం చేసినటువంటి జాషువా గారి మాట ఒకటి గుర్తొస్తుంది. అతడు వేమన, అతడు వేమన భువన మాయాతమస్సును చీల్చి చెండిన బలశాలి. అతడు వేమన భువన మాయా తమస్సును చీల్చి చెండిన బలశాలి సిద్ధమూర్తి. సకల సామ్రాజ్య మోహ సకల సామ్రాజ్య మోహ పిశాచమును గోచిపాతకు బలిగొన్న ఘనుడు. సకల సామ్రాజ్య సుఖభోగంబులను, సకల సామ్రాజ్య భోగ పిశాచమును గోచిపాతకు బలి ఇచ్చిన ఘనుడు.
విసిగి వేసారి తెలుగు వీధుల్లో యాసువుగా కూసినటువంటి కొన్ని కూతలే లోక ప్రసిద్ధమైనటువంటి నీతులై ఇప్పటికీ ఒప్పారుచుండు. కాబట్టి శ్రీశ్రీ లాంటి మహాకవులు సైతము ప్రాచీన యుగములో తిక్కన, మధ్యయుగములో యోగి వేమన, ఆధునిక యుగములో అనేక ఆధునిక అడుగుజాడలకు గురుపాద అడుగుజాడ గురజాడ అప్పారావు గారి యొక్క గొప్పతనాన్ని తెలియజేస్తూ మధ్యయుగములో వేమనకు మించిన వాడు లేడు అని శ్రీశ్రీ అంతటి గొప్ప మహాకవే సెలవిచ్చారు. అలాంటి యోగి వేమన గారి యొక్క గొప్పతనాన్ని గురించి మొట్టమొదటి ప్రజాకవి, రకరకాలైనటువంటి రంగులు పురవచ్చు కానీ ఈ రంగులేవి నిలబడవు, ఆయన చెప్పని పద్యమే లేదు. కాబట్టి ఆయన యొక్క జయంతి సందర్భంగా ఇలాంటి సభను ఏర్పాటు చేస్తున్నటువంటి మనమందరూ కూడా అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
తెలుగుకు అజరామరమైనటువంటి కీర్తినిచ్చినటువంటి వాడు వేమన. మన శ్రీశ్రీ గారే చెప్పారు, ముగ్గురు కవిత్రయము ఆయన దృష్టిలో. ప్రాచీన యుగంలో వచ్చేసి తిక్కన, మధ్యయుగంలో వచ్చేసి వేమన అని చెప్పారు, ఆధునిక యుగంలో గురజాడ గారు అని చెప్పారు. ఇది మామూలుగా పద్దెనిమిది వందల ఆరు వరకు ఎవరికి తెలియదు సాహిత్యము, ఈ వాంగ్మయం గురించి. సిపి బ్రౌన్ గారు దాన్ని వెలికి తీశారు. తర్వాత దాన్ని లాటిన్లోకి, స్పానిష్ భాషలోకి విశ్వవ్యాపితం చేశారు. మన సాహిత్య అకాడమీ వాళ్ళు, కేంద్ర సాహిత్య అకాడమీ వాళ్ళు వేమన సాహిత్యాన్ని అంతా కూడా, వేమనకు సంబంధించినటువంటి జీవిత చరిత్ర, ఆయన రచనలకు సంబంధించి ఒక పుస్తకాన్ని పద్నాలుగు భాషల్లోకి అనువాదం చేశారు. ద్రవిడ భాషలు అన్నింటిలో కూడా ఈరోజు వేమన గురించి తెలుసు. వేమన విశ్వవ్యాప్తమైనటువంటి ఒక ప్రజాకవి. ఆయన స్పృశించని రంగము, ఆయన స్పృశించనటువంటి విషయమే లేదు. జీవితానికి సంబంధించినటువంటి మూడు వందల అరవై డిగ్రీల మొత్తం గోళాన్ని ఆయన స్పృశించారు. అరుదైనటువంటి తాత్వికత కలిగినటువంటి వాడు. తర్వాత మన సుబ్రహ్మణ్యం చెప్పినట్టుగా, బాలు చెప్పినట్టుగా ఆట వెలుతుల్లో రాశాడు. ఒక పెద్ద సులభమైనటువంటి రీతి, పామరుడికి అర్థమవుతుంది, మేధావికి అర్థమవుతుంది, తాత్వికుడికి అర్థమవుతుంది. ఆయన స్పృశించని రంగం లేదన్న దాంట్లో నా ఉద్దేశం ఏమంటే, కులమత భేదాల గురించి ఆపసోపాలు పడుతున్నటువంటి సమాజానికి ఆ కాలంలోనే తన దగ్గర ఉన్నటువంటి పనిముట్లతో శస్త్రచికిత్స చేసినటువంటి వాడు. అప్పటికి ఇంత ఆధునికత, ఇంత భావ సంచారము ఇంత లేదు. అయినప్పటికీ కూడా ఆయన తనకున్నటువంటి జ్ఞాన దృష్టితో సమాజానికి ఒక రకమైన శస్త్రచికిత్స చేశాడు తన రచనల్లో అని చెప్పొచ్చు. నేను మచ్చకి ఒక నాలుగైదు పద్యాలు నేను రాసుకొచ్చాను. యాక్చువల్లీ నేను ఇంగ్లీష్ స్టూడెంట్ని, తెలుగు అంటే బాగా ఇష్టము.
ఎందుకంటే విశ్వకవి
మనందరి కూడా ఆరాధ్య దైవుడు. ఎందుకంటే వేమన గారి విషయం తెలియనటువంటి భారతీయుడు ఎవరు ఉండరు. ఎస్పెషల్లీ మన ఉమ్మడి రాష్ట్రాల్లో వేమన గారు ప్రఖ్యాతి చెందినటువంటి సహజ కవి. సహజ కవి అతను చెప్పినటువంటి పద్యాల్లో ఉన్నటువంటి అర్థాలని ఒక్కొక్క పద్యాన్ని మనం ఆవలించుకుంటూ పోతే దాంట్లో ఎంతో నిగూఢమైనటువంటి అర్థాలు ఉన్నాయి. దాన్ని మనం పాటిస్తే సమాజంలో మనము ఒక గొప్ప వ్యక్తిగా మనం కూడా ఎదిగేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ గత సంవత్సరం నుంచి ఈ యొక్క యోగి వేమన జయంతిని ప్రభుత్వ పరంగా నిర్వహించాలనేసి గతంలోనే గత సంవత్సరం నిర్ణయించారు. దాని ప్రకారమే ఈరోజు కూడా మన కలెక్టరేట్లో కూడా ఈ ప్రోగ్రాము జరుగుతోంది. మనం ఇక్కడ మన ఎమ్మెల్యే గారి సూచనల మేరకు మనము ఈ కార్యక్రమానికి మా డిపార్ట్మెంట్ తరఫున మేము పది పదహైదు మంది ఇక్కడ హాజరైనాము. ఈ డిపా ఈ వర్ష వర్షం వల్ల, అకాల వర్షం వల్ల కొంచెం ఇబ్బందులు ఎదుర్కొన్నా, లేకుంటే ఈ కార్యక్రమాన్ని మరింత రక్తి కట్టించడానికి చేయూతగా రా చేయూతగా ఉండాలనేటువంటి సంకల్పంతోనే మేము ఇక్కడ రావడం జరిగింది. మనం ఈ యొక్క ఈ వర్షాభావం వల్ల కొద్దిగా ఈ కార్యక్రమాన్ని కుదించుకుంటూ ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా జరుపుకోవడం జరిగింది. ఈ వర్షం లేకుండా పోతే ఈ కార్యక్రమం మా ఈ వర్షం వల్ల ఈ విధంగా జరిగింది. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినటువంటి మన కార్యనిర్వాహాధికారి అయినటువంటి అమర్నాథ్ రెడ్డి గారికి మరోసారి ధన్యవాదాలు, ప్రభుత్వం తరఫున మరోసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ మా డిపార్ట్మెంట్ తరఫున కూడా మేము ఆయనకి నివాళులు అర్పిస్తూ జై యోగి వేమారెడ్డి గారు, జై వేమారెడ్డి గారు, అమర్ రహే.